ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు కొత్త రోజును మనం ప్రారంభించేటప్పుడు మన పనులన్నిటినీ మనం ఈరోజు ఏం చేయాలి, ఏం చెందాలి, ఏ పనులు చేయాలి అని ప్రయారిటీలు కేటాయించుకుంటాం. కానీ మనకు మన దేవుడు నిజమైన దేవుడు కాబట్టి ఆయన మనకేం గుర్తు చేస్తున్నాడంటే, మొదటి స్థానము నాకు ఇవ్వండి, నేను మీ పనులన్నిటినీ మీకు గుర్తు చేస్తాను, నేను వాటిని చేస్తాను, వాటికి సమయం ఇప్పిస్తానని చెప్తున్నాడు. కాబట్టి మనం ఉదయం లేవంగానే దేవుణ్ణి ధ్యానించుకొని కొద్ది నిమిషాలు ప్రార్థించుకొని మన పనులు ప్రారంభించినట్లయితే మనకు అనుకూలమైన ఇవన్నిటినీ దేవుడు నెరవేరుస్తాడు. అనుకూలం కానివి కూడా చేయగల సమర్థుడైన దేవుడు మన దేవుడు. కాబట్టి వాక్యాన్ని ధ్యానించుకొని మనం ముందుకు సాగుదాం. ఈరోజు మనకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనము ఇలా చెప్తుంది: మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదుకుడి, అప్పుడవన్నీ మీకు అనుగ్రహింపబడును. మనము ప్రతిరోజు మామూలుగా ఎవరైనాను అన్యులైనను దేవుని నమ్మని బిడ్డలైనను క్రైస్తవ బిడ్డలైనను ఉన్న ఎడల వాళ్ళు ఏం చేస్తారంటే, ఉదయం లేవంగానే వాళ్ళ పనులు, ఈరోజు ఏం పనులు చేయాలి, మనకి ఏమేమి ఉన్నాయి, ఏం తీసుకోవాలి, నిర్ణయాలు, ఏ పనులకు ప్రయారిటీ ఇవ్వాలి అని ఆలోచిస్తాం. కానీ మన దేవుడు మనకి ఏం చేస్తున్నాడు, ఏం చెప్తున్నాడంటే, దేవుడు మనకేం చెప్తున్నాడంటే, నేను నన్ను వెతికిన ఎడల, నా నీతిని మీరు వెతికిన ఎడల మీకు సరైన స్థానాన్ని, మిగతా వాటన్నిటికీ సరైన స్థానాన్ని ఏర్పరుచుకుంటారు అని చెప్తున్నాడు. ఫస్ట్ మనం ఆయన రాజ్యాన్ని వెతకటము అంటే మన యొక్క ఆలోచనలు, లక్షణాలు ఆయన చిత్తములో చేయటం వల్ల మనకు ఏది ఆశీర్వాదము మనకు కొదువై ఉండదు అని చెప్తున్నాడు. కాబట్టి మనము మన యొక్క ఆశీర్వాదకర్తను ఫస్ట్ వెంబడించడం గురించి ఆలోచిస్తే, మన హృదయం ఆయనపై ఉంటే ప్రతి ఒక్క పని మన యొక్క ఒత్తిడిలో కూడా ఆయన జయాన్ని ఇచ్చే దేవుడు. కాబట్టి ఆయనను మనము ప్రతినిత్యము ఏ పనైనను అది మనం గుర్తు చేసుకొని దేవుని ముందుంచి మనము ముందుకు వెళ్ళిన ఎడల, మనం ఆయన సన్నిధిని కోరుకొని ఎడల మనకు ఏమి కావాలో దేవుడికి తెలుసు. కాబట్టి ఆయన మనకు సమస్తాన్ని ఇస్తాడని చెప్తున్నాడు. ఫస్ట్ మనం ఏం చేయాలంటే, మనము మొదట మన హృదయాన్ని దేవునికి అప్పగించి మన యొక్క పనులు ఏమైనా ఉన్నవేమో ఆయనకు అప్పగించిన ఎడల సమస్తాన్ని చేయగల దేవుడు. కాబట్టి దేవుని యందు ఉంచి మనం ముందుకు సాగుదాం. దేవుడు ఈ వాక్య భాగాన్ని దీవించులాగున మనం 2 నిమిషాలు ప్రార్థించుకుందాం. మా కళ్ళు మూసుకున్నట్లయితే, మమ్మల్ని అతిమిక్కిలిగా ప్రేమించిన మా పరలోక రక్షక దేవ, మీకే వేల కొలది స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. మీరు చెప్పిన వాక్య భాగం ప్రకారం తండ్రి ప్రభువా, మేము మా హృదయాన్ని మీకు ఇచ్చి తండ్రి మిమ్మల్ని వెతకటం ప్రారంభిస్తే మాకు సమస్తము సాధ్యమని సెలవిచ్చిన దేవుడు కాబట్టి నిజమైన దేవుణ్ణి మేము నమ్ముకొని ముందుకు సాగుచుంటుండగా తండ్రి మీరే మాకు సహాయం దయచేస్తారని నమ్ముచున్నాం. నన్ను నమ్మువాని యందు నేను సమస్తము చేయగలని చెప్పిన దేవా, మీరే మాకు సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. సహాయం దయచేయండి ప్రభువా. మరి ఉదయకాలంలో తండ్రి స్కూల్కి వెళ్ళే పిల్లలు స్కూల్కి వెళ్తుంటుండగా, కాలేజీకి వెళ్ళే పిల్లలు కాలేజీలకు, మరి ఉద్యోగాల నిమిత్తము మరి ఉద్యోగాలు వెతుకుట కోసం, మరి ప్రైవేట్ జాబ్స్ కోసం బయటికి వెళ్ళుచుండగా, ఉద్యోగాలు చేయ బిడ్డలు మరి దూర ప్రాంతాలకు వెళ్ళుచుంటుండగా ప్రతి ఒక్క బిడ్డను దీవించండి తండ్రి. వారి పనులన్నింటినీ మీకు అప్పగించి వారికి ముందుకు సాగుచుండగా తండ్రి వారికి జయం సహాయం దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. వాహనాల్లో వెళ్ళే బిడ్డలను దీవించండి తండ్రి. ఆ వాహనాలను నడుపు వారిని మీ ఆధీనంలో ఉంచుకొని తండ్రి వారికి ఏ విధంగా నడపాలో నేర్పించమని వేడుకొంచున్నాం తండ్రి. మీరే అన్నిటికీ మా అన్నిటికీ సమస్తమైన దేవుడు కాబట్టి తండ్రి మీరే మాకు సహాయం చేస్తారని నమ్ముచున్నాం తండ్రి. అలాగే తండ్రి కుటుంబంలో ఉన్న ఆర్థిక సమస్యలైతేమి మరి ఆర్థిక ఇబ్బందులైతేమి ప్రతి ఒక్కటిని మీ చేతికి అప్పచెప్పుచున్నాం తండ్రి. సహాయం దయచేయమని వేడుకొంచున్నాం దేవా. అలాగే తండ్రి కొన్ని కుటుంబాలు తాగుడు మరి ఆన్లైన్ జూదాలు మరి అనేకమైన వ్యసనాలకు పడి ఉంటుండగా తండ్రి వారందరినీ తట్టి ముట్టి స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. అటువంటి బిడ్డలు మరి నిన్ను నమ్ముకొని నీ సన్నిధానంలో సమయం కేటాయించే బిడ్డలుగా సహాయం దయచేయమని, అలాంటి సంతోషకరమైన వార్తలు మేము వినే భాగ్యం మాకు దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి పెద్దవాళ్ళైన వాళ్ళకైతేనేమి మరి హాస్పిటల్లో ఉన్న బిడ్డలైతేమి దేవా మరి వారు మిమ్మల్ని ప్రార్థిస్తుండగా తండ్రి వారికి సహాయం చేయమని వేడుకొంచున్నాం. పెద్దవారికి మీ ఆయుష్ను పొడిగించమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగే తండ్రి మా ఉదయకాల పనులన్నింటిలో మీరే మాకు తోడు నీడగా ఉండి దేవా మరి రాత్రికాలం మీరు మరొకసారి కూడి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే భాగ్యం కలుగు చేస్తారని తిరిగి రానన్న నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అతి వినయంగా ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రియులారా, ఈ ఉదయకాలంలో మరి మీరు ఏ పనికైనాను మొదలుపెట్టేటప్పుడు లేదంటే చేయాలనుకున్నప్పుడు ఫస్ట్ దేవుని నామంలో అడిగి ముందుకు సాగితే సమస్తము సాధ్యమని ఎరిగి ముందుకు సాగమని దేవుని నామంలో మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.